ఓకే
సార్ ఉదయం పెట్టాను.
సరే, చెప్పండి చెప్పండి, చూడలేదు.
18/8/1989, పి అనిల్ కుమార్.
ఒక్క నిమిషం. 18 పేరు చెప్పొద్దు.
8:20 Sir, 18/8/1989.
89. Okay.
8:20 PM, Godavarikhani, Peddapalli district.
ఇది గోదావరి ఖని,
Peddapalli district.
Peddapalli ఉంది. ఓకే, పెద్దపల్లి ఉంది. ఓకే, కరెక్టేనా ఇది? August 18, 1989, 2020, Peddapalli. లగ్నం మీనమేనా?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే, లగ్నము ఉత్తరాభాద్రలో ఉందా?
అవును సార్.
ఓకే, ఇక్కడ చూడండి, 7th 6th interchange.
Sir.
Okay, 7th lord 6th lord కలిసిపోయి ఉన్నారు.
Sir. సార్.
తర్వాత ఎక్స్చేంజ్ కూడా ఉంది.
Sir.
8th lord ఏమో Venus, 8th lord 6th house 7th house ఉన్నాడు. Okay, 8th lord 7th house.
Sir.
ఇందాక ఎవరు అడిగారు డెత్ ఎలా చూస్తాము అని, 8th lord connection. Okay, first nakshatras చూసేయండి.
Sir.
లగ్నం మాటి మాటికి ఆ సార్ చెప్పొద్దు. ఓకే, వినండి కామ్గా. మ్యూట్ చేస్తున్నాను. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు మాత్రం, ఎవరు చెప్తారో చెప్పండి. మ్యూట్ చేస్తాను అందరినీ, ఎవరు చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. అన్మ్యూట్ చేసుకొని చెప్పాలి మీరు ఎవరు చెప్పినా. ఏం వినబడడం లేదు అసలు, సిగ్నల్ లేదు. ఓకే, లగ్నం ఉత్తరాభాద్ర. ఓకే, లగ్నాధిపతి గురువు బుధుడి ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు బుధుడిని తీసుకుంటాను. బుధుడు ఉత్తరా ఫల్గునిలో ఉన్నాడు. ఓకే, ఉత్తరా ఫల్గుని మఖ, తర్వాత మళ్ళీ మఖ, పూర్వ ఫల్గుని. ఓకే, సో ఏం కనిపిస్తాయి ఇక్కడ? ఉత్తరా ఫల్గుని, మఖ, పూర్వ ఫల్గునిలో. మఖలో రెస్పెక్ట్, ఓకే, రెస్పెక్ట్ ఇష్యూస్ ఉన్నాయనుకోవడము, ఇంకో ప్రాబ్లం ఉందనుకోవడం, ఇంకో ప్రాబ్లం ఉందనుకోవడము, ఇమోషనల్ డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకోవడము, అది ఉండొచ్చు మనిషికి. కానీ ఇక్కడ డెత్ చూపిస్తున్నారు, డివోర్స్ కాదు. Seventh lord, eighth lord seventh house, seventh lord sixth house, sixth seventh lords కలిసిపోయి ఉన్నారు D1లో. D9 ఇప్పుడు చూస్తాం దీని తర్వాత. సెవెంత్ హౌస్ కనెక్షన్స్ కూడా అన్ని మఖ, మళ్ళీ అవి వచ్చాయి. మఖ, పూర్వ ఫల్గుని, తర్వాత ఉత్తరా ఫల్గుని, ఇవే కనెక్షన్స్ వచ్చాయి. సో ఒకటి నవాంశ చూడండి, రాశితుల్య నవాంశ ఫస్ట్ చూడండి. రాశితుల్య నవాంశలో లగ్న సప్తమాధిపతులు గురువు బుధుడు ఇద్దరు ఒకే చోట ఉన్నారు. సో ఏమీ ప్రాబ్లం లేదు. ఓకే, కంపాటబిలిటీ ఇష్యూస్ ఏం లేదు. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే డెత్ ఇష్యూస్ ఉండాలి. ఓకే, సో డెత్ ఇష్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎయిత్ హౌస్ నుంచి వస్తాయి. ఇక్కడ చూడండి, రాశితుల్య నవాంశలో ఎయిత్ లార్డ్ వీనస్ లగ్నంలో ఉన్నాడు. ఓకే, సప్తమాన్ని చూస్తున్నాడు. లగ్న సప్తమాధిపతులు గురువింట్లో ఉన్నారు, అష్టమాధిపతి కూడా గురువింట్లో ఉన్నాడు. ఇలా కూడా కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు. కారణం ఏంటి అంటే పరాశరుడు వాటిని ఇళ్లగా గుర్తించట్లేదు, పాలితాలుగా గుర్తిస్తాడు పరాశరుడు. గురు పాలితాలు, కుజ పాలితాలు ఇలా గుర్తిస్తాడు. కనుక ఈ రెండు కనెక్ట్ అయి ఉన్నట్టు ఇప్పుడు గురువు ఇంట్లో 2 3 ఉన్నాయి కాబట్టి అష్టమాధిపతి రాశితుల్య నవాంశలో లగ్నంలో అష్టమాధిపతి ఉన్నాడు. రాశితుల్య నవాంశ అంటే ఏం లేదు, రాశిలో ఏ లగ్నం ఉందో అదే లగ్నాన్ని ఇక్కడ తీసుకోవడం. ఇప్పుడు ఇక్కడ కూడా D1లో కూడా అష్టమాధిపతి సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు, లేదా సప్తమాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఇక్కడ కూడా మీకు D9లో కూడా అష్టమాధిపతి లగ్నంలో ఉన్నాడు, రాశితుల్యంలో కూడా ఉన్నాడు. ఓకే, కుజ శనులు ఇందాకలే చెప్పాను వైధవ్యానికి కారణం. కుజ శనులు అంటే ఆడదానికనే కదా వైధవ్యం, మగాడికి కూడా వస్తుంది, వాడిని కూడా వెధవని అంటారు. కాబట్టి ఇక్కడ నుంచి కూడా రావచ్చు. సో మార్స్ సాటర్న్ కలిసి ఉన్నారు లగ్నంలో. ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, మనిషి చాలా పెద్ద ఫ్యాక్టరీ ఏదైనా ఎస్టాబ్లిష్ చేసి ఆ ఫ్యాక్టరీ ఒక ఎయిర్ క్రాఫ్ట్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టాలనుకోండి, అంత పెద్ద ఫ్యాక్టరీ అయి ఉండాలి. లేదా కనీసం ఒక కార్లు తయారు చేసే కంపెనీ పెట్టాలి, లేదా ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ బళ్ళు వస్తున్నాయి, అలాంటి కంపెనీ ఏదో పెట్టాలి. అలాంటప్పుడు కనిపిస్తుంది శని కుజుల కలయిక. లేదా సాధారణ వ్యక్తుల్లో కనిపిస్తోంది అంటే వైధవ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకే, అది కూడా పరిశీలనగా చూడండి.
లగ్నంలో శని కుజులు ఉన్నారు. కానీ అంత మాత్రంతో డాన్స్ చేయొద్దు ప్లీజ్. ఓకే, దయచేసి వింటున్న వాళ్ళందరూ చాలామంది ఏంటంటే ఏదో ఇది ఉంది వెంటనే డాన్సింగ్ స్టార్ట్ చేస్తున్నారు అక్కడి నుంచి, ఊరికే యూట్యూబ్లో కామెంట్లు చేసి అలా అయిపోతుందా ఇలా అయిపోతుందా, అలా ఏదో ఒక మొక్క పట్టుకుని డ్యాన్స్ చేయొద్దు, ప్రశాంతంగా చూడండి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, లగ్నాధిపతి రవి, ఓకే, వ్యయాధిపతి చంద్రుడు, ఓకే, కేతువు చతుర్థాధిపతి. చతుర్థ వ్యయ అధిపతులు డిసీజ్ని తీసుకొని రాగలవు, ప్రాబ్లమ్ని తీసుకొని రాగలవు, లగ్నంతో కనెక్ట్ అయి ఉన్నాయి. లగ్నాధిపతి ఉచ్చలో ఉన్నాడు. ఓకే, సప్తమాధిపతి లగ్నంలో ఉన్నాడు, సప్తమ షష్టమాధిపతి. ఇక్కడ నుంచి అష్టమాధిపతి చూడండి, అష్టమాధిపతి గురువు అయ్యాడు, గురువు మళ్ళీ లగ్నాన్ని చూస్తున్నాడు. సప్తమాధిపతి శని, గురువు ఏమో అష్టమాధిపతి, ఈ ఇద్దరు పరస్పరం లేకపోయినా సరే అష్టమాధిపతి శనిని చూస్తున్నాడు నవాంశ నుంచి. ఓకే, డెత్కి నేను టైమింగ్ చేయట్లేదు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదు డెత్. ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే వారి వారి హొరోస్కోపులు చూసుకొని డెత్ ఎలాగ టైం చేయాలి అనేది చేస్తారు. అది నేను చేయదలుచుకోవట్లేదు, అందుకని నేను మీకు ఇది నేర్పించట్లేదు. ఎవరు క్వశ్చన్ అడిగారు కాబట్టి 8th house connection వస్తుంది అని ఇందాకలో ఎవరో అమ్మాయి అడిగింది, డెత్ ఇది ఎలా చూస్తాం, డిఫరెన్షియేట్ ఎలా చేస్తామని. ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది, 8th house connections ఉన్నాయి, భార్యాభర్తలు బ్రహ్మాండంగా ఉన్నారు, అన్యోన్యత ఉన్నది అన్నది మీకు D1 ద్వారా D9 ద్వారా తెలుస్తుంది. D9లోని జూపిటర్ మెర్కరీ కలిసి ఉన్నాయి, 6th lord connection లేదు, 8th lord connection లేదు, నీట్గా ఉంది. ఓకే, ఎవరికైనా క్వశ్చన్ ఉంటే అడగండి, దయచేసి. టైమింగ్ ఎలా చేస్తారో అడగండి.
ఈ జాతకంలో జాతకుడు డెత్తా లేకపోతే spouse death?
సార్.
Spouse death.
Venus Mercury రెండు ఒకే నక్షత్రం మీద ఉన్నాయి, ఉత్తర ఫల్గుని అనుకుంటాను. అలా కూడా కంజంక్షన్ ఉన్నట్టు సార్? కంజంక్షన్ ఉన్నట్టే సార్?
మెర్కరీ వీనస్ ఉన్నట్టుగా తీసుకోక్కర్లేదు, అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు కదా, అలా కూడా తీసుకోండి.
ఓకే ఓకే.
మళ్ళీ చెప్తున్నాను, అష్టమాధిపతి ఏదో సప్తమంలో ఉంటే డెత్ వస్తుంది, ఇక్కడ ఒక్కటి చూసుకొని డ్యాన్స్ చేయడం కాదు. నవాంశ చూడవలసి ఉన్నది, నవాంశ చూడకుండా చెయ్యవద్దు. ఒక్క ముక్క పట్టుకొని డ్యాన్సింగ్ పనికిరాదు. అపర్ణ క్వశ్చన్ ఉందమ్మా?
సార్. సార్ నమస్తే సార్.
అడగండి.
సార్ మీరు ఇంతకు ముందు చెప్పారు కదా సార్, 6th 8th lord కనెక్ట్ అయితే ఇట్లా డైవర్స్ అవుతుందని ఇంకా నేను వేరే హోరోస్కోప్ వేసి చూసుకున్నాను సార్, అది కన్ఫర్మ్ అయింది సార్. అయితే ఇంకొక డౌట్ సార్, అయితే దృష్టి వల్ల అంటే ఇంకొక వేరే వాళ్ళది తీసుకొని చూస్తున్నా సార్, దాంట్లో దృష్టిలు ఉన్నాయి సార్.
ఓకే.
అంటే శని దృష్టి శుక్రుని మీద, శుక్రుని అట్లా కూడా అయ్యే ఛాన్సెస్.
పరస్పరం ఒకళ్ళనొకళ్ళు సమసప్తకాల్లో ఉండి ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారా, అలా అయితే పనికొస్తుంది.
అవునండి, అట్లా చూసుకుంటా.
అలా ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నా పనికొస్తుంది. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలి, ఎదురెదురు ఇళ్లలో ఉండాలి.
ఎదురెదురు ఇండ్లలో ఉన్నారు సార్. D1లో నవాంశలో, అంటే D1లోనేమో శని శుక్రుని చూస్తున్నాడు సార్. నవాంశాలోనేమో సేమ్ యాక్చువల్గా అట్లనే, అంటే మీరు చెప్పిన
మూడే మూడే మూడు పాయింట్స్ తల్లి. ఒకటి నక్షత్రాలు తీసుకోండి, రెండు D1లోని చిన్న చిన్న సైజ్గా పొజిషన్స్ చూడండి, కానీ పొజిషన్స్ మీద డిపెండ్ అయ్యి డెసిషన్ తీసుకోవద్దు.
సార్. అవును సార్.
ఇప్పుడు ఇక్కడ అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు, ఓకే, ఏదో ఖచ్చితంగా మీకు డెత్ వచ్చేస్తుందనే ఉద్దేశంలో ఉండదు.
ఓకే. అవును సార్.
అష్టమాధిపతి సప్తమంలో ఉంటే జీవితంలో పెనుమార్పు, జీవితంలో ఒక్కసారిగా పైకి వెళ్ళిన వాళ్ళకు కూడా అలా ఉంటుంది. అప్పటిదాకా ఏదో ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు జీవితంలో పెళ్లి ద్వారా పైకి వెళ్ళిన వాళ్ళు కూడా మీకు అష్టమాధిపతి సప్తమంలో ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో పెళ్ళి అయ్యేంత వరకు చాలా సాధారణ జీవితం గడిపిన వ్యక్తి అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అలా తర్వాత లైఫ్ పెళ్లి తర్వాత. అప్పుడు అష్టమాధిపతి సప్తమాధిపతి కలిసి ఉండొచ్చు. ఓకే, అంత మాత్రం చేత ఏదో అయిపోతుందనే ఉద్దేశాల్లో దయచేసి ఉండకండి, అదొకటే నా పాయింట్. మిమ్మల్ని మళ్ళీ మ్యూట్ చేశాను, ఇంకెవరన్నా చెప్పాలనుకుంటే చెప్పచ్చు. కన్ఫర్మేషన్ ఎలా తీసుకుంటున్నాము? రాశి తుల్య నవాంశ తీసుకొని దాని తర్వాత దశ కూడా చూసి చేయాలి. కానీ నేను టైమింగ్ ఆఫ్ డెత్ దశలు చేయదలుచుకోవట్లేదు. ఓకే, ఎందుకంటే అది చేసుకుంటే ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ భార్యల హోరోస్కోప్లు ఓపెన్ చేసి నేను ఎప్పుడు పోతాను అనే విషయం చూసుకుంటారు. అది నాకు ఇష్టం లేదు. బెడిసి కొడతాయి అలాంటివి చేస్తే. పోరు సరికదా ఉంచి బాధ పెడుతూ ఉంటాడు పైనుంచి. ఇలాంటి పిచ్చి పనులు ఏం చేయొద్దు. ఓకే, ఇంకెవరికి ఉందా క్వశ్చన్?
ఒక రిలేటెడ్ క్వశ్చన్ అండి.
అడగండి.
ఇప్పుడు సింహ లగ్నానికి 6, 7 ఒకటే అవుతుంది కదండి. అంటే నక్షత్రం ఒకటే అవుతుంది కదా. అలాంటి కేసెస్లో ఏమంటారు? క్యాన్సర్కి 7.
ఇప్పుడు ఎవరో అడిగారు కదండి, తులాలగ్నము అష్టమాధిపతి కూడా అవుతున్నాడు, అలా లెక్క తీసుకోవాల్సిన పని లేదు. గుత్త అలా అయినంత అదొక్కటే అయినంత అలా అయితే సింహలగ్నం వాళ్ళు ఎవరు కాపురాలు చేసుకోకూడదు కదా.
కాదు, అంటే వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది కదా.
ఏం ప్రాబ్లం ఉంటుందండి?
అంటే జనరల్గా ఒక పాయింట్ పోయినట్టు కదా.
ఏమీ కాదు. సింహలగ్నం వాళ్ళు బ్రహ్మాండం కాపురం చేసుకున్న వాళ్ళు బోల్డు మంది తెలుసు నాకు.
సెకండ్ మ్యారేజ్ లో ఇక్కడ second lord and ninth lord sixth house లో ఉంది కదా సార్. సో ఒకసారి D9 కూడా చూసుకుని అది ఎలా ఉందో. ఇక్కడ కూడా సిక్స్త్ హౌస్ లోనే ఉంది.
ఏంటంట?
సెకండ్ లార్డ్ మార్స్ వచ్చేసి second and ninth lord Mars వచ్చేసి సిక్స్త్ హౌస్ లో ఉంది కదా సార్. సో సెకండ్ మ్యారేజ్ ఎలా ఉంటుంది, దాని లైఫ్ ఎలా ఉంటుంది అని చూద్దాం sir.
Second lord first lord పరస్పరం చూడు ఎలాగున్నాయి. ఇందాక చూసింది అది మనం. Okay, second lord first lord 5 9 పొజిషన్స్లో ఉన్నాయి, చాలా బాగుంది.
5 5 9 positions లో ఉంది.
మీరు చెప్పింది సెకండ్ లార్డును సిక్స్త్ లార్డు కలవకూడదు అని చెప్పారు కదా సెకండ్ మ్యారేజ్ అప్పుడు కూడా, అది అలాంటి కేసులు.
మీరు మళ్ళీ వినండి, మీరు మళ్ళీ వినండి.
సార్ ఇది పొజిషన్స్ అనేటివి ఓన్లీ త్రూ రాశితుల్య నవాంశ లగ్నం బట్టి చేయాలి కదా సార్?
రెండింట్లోనే చేయండి అమ్మా, రెండింట్లోనే చేయండి, రెండిట్లోనే వస్తాయి పొజిషన్స్. రాశితుల్యంలోని చేయండి, D1లోని చేయండి, నవాంశలోని చేయండి, మూడిట్లోని ఇంచుమించుగా ఒకేలా వస్తాయి.
ఓకే.
మీ క్లారిటీ పెరుగుతూ పోతుంది నవాంశ వచ్చే టైంకి.
సేమ్ ఉంది సార్, ఇక్కడ కూడా 5 9 ఉంది. సన్ అండ్ మెర్క్యూరీ కూడా
ఒకటే ఉంటాయి ఇంచుమించుగా, ఒకటే ఉంటాయి. ఫస్ట్ ఇందాక మనం చూసింది ఏంటి అంటే ఫస్ట్ లార్డ్ సెవెంత్ లార్డ్ పరస్పరం ఎలా ఉన్నాయని. ఇప్పుడు ఎలా చూస్తాం? Second lord first lord. ఎందుకు? సెకండ్ లార్డ్ అనేవాడు సెకండ్ మ్యారేజ్ నుంచి చూపిస్తాడు కాబట్టి. ఫస్ట్ లార్డ్ మనము, మనతో మన భార్య కంపాటబిలిటీ 1 7 1 7 లార్డ్స్. మనతో రెండో భార్య కంపాటబిలిటీ 1 2 లార్డ్స్. మనతో మూడో భార్య కంపాటబిలిటీ 9th కావచ్చు, లేదా అక్కడి నుంచి 8th house కావచ్చు, ఆ రెండు కావచ్చు. కాబట్టి సెకండ్ మ్యారేజ్కి 1 2 తర్వాత 9 1 ఇవి చూస్తున్నారు.
ఓకే.
సార్ వీటికి రాహుకేతువులు కలిస్తే సార్?
ఏమి ఇది ఏం లేదు, దానికి దీనికి ఏం సంబంధం లేదు, రెండు ఛాయాగ్రహాలు. రాహుకేతులు కలిస్తే ఏదో అయిపోతుంది అనుకోవడం అంత ఊరికే ప్రచారం.
అంతే. సరే సార్.
ఇంకెవరికైనా క్వశ్చన్ ఉందా? లేకపోతే ఇంకెవరికైనా ఇంకో చార్ట్ కావాలి అని అడిగితే చెప్పాలి అంటే చెప్తా, త్వరగా అడగండి కాకపోతే.
సార్. సార్.
అడగండి అమ్మా.